హాయ్ అండి, ఈరోజు వచ్చేసి ఫ్రిల్స్ ఫ్రాక్ అయితే కుట్టాను నిన్న. ఇప్పుడైతే చూపిస్తున్నాను, చూసేయండి. ఇంకా ఫ్రంట్ బ్యాక్ నెక్ వచ్చేసి వీ నెక్ అయితే పెట్టానండి. ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి ఇంకా రౌండ్ నెక్ అయితే పెట్టాను, క్యాన్వాస్తో పెట్టానండి. సింగిల్ ఫ్రాక్ కాబట్టి కాటన్ అండి ఇది క్లాత్, అందుకే ఇంకా బఫ్ హ్యాండ్ అయితే పెట్టేశాను. అందుకే ఇంకా లైనింగ్ అయితే ఏమి వేయలేదు దీనికి. ఇంకా కాటన్, ప్యూర్ కాటన్ అండి, బాగుంది. ఫ్రాక్ అయితే సూపర్గా సెట్ అయ్యింది చూడండి. ఫ్రిల్ ఫ్రిల్స్ అయితే సూపర్గా సెట్ అయ్యాయి. ఇంకా చూడండి ఫ్రాక్ మొత్తం సూపర్గా ఉందండి అసలుకి. కస్టమర్ అయితే ఫుల్ హ్యాపీ అయిపోతారు ఇంకా. సో ఆ అమ్మాయి అయితే చదువుకుంటుంది, ఆ అమ్మాయికి అయితే కుట్టానండి. చూశారు కదా, లాడీలు కూడా పెట్టేశాను. సేమ్ రెడీమేడ్ లుక్ అయితే వచ్చింది. కస్టమర్స్ వచ్చేసి మనకే వదిలేశారంటే మీరు ఎలా కుట్టండి అక్క అని చెప్తే కనుక మేము బాగా సెట్గా కుచ్చి పెడతామండి. చూశారు కదా, సూపర్గా వచ్చింది. కింద ఫ్రిల్స్ కూడా సూపర్గా వచ్చిందండి. ఇలాంటి క్లాత్లలో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కుట్టించుకోవాలంటే ఇలా కాటన్ క్లాత్ అయితే తీసేసుకోండి. ఇది వాళ్ళు ఐదు మీటర్లు అయితే తెచ్చిచ్చారు ఫ్రెండ్స్, కానీ నాలుగున్నర మీటర్ అయితే పట్టింది. మీడియం సైజ్ ఇది, ఎక్సెల్ కన్నా కొంచెం చిన్న సైజు. సూపర్గా వచ్చింది. ఫ్రిల్స్ అయితే సూపర్గా కూర్చున్నాయి. ఎవరన్నా ట్రై చేయాలంటే ఇలాంటి క్లా కాటన్ క్లాత్లో అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. ఇంకా ఎండాకాలంలో బాగా ఫ్రీగా ఉంటుంది ఈ టాప్ అయితే. అస్సలుకు ఫ్రిల్స్ టాప్ సూపర్గా వచ్చింది అసలుకి. ఇంకా చూడండి ఎలా ఉందో. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో సౌండ్స్ ఎక్కువ వచ్చేస్తున్నాయి, సారీ.